Telugu Bigg Boss season grand ఫినాలేకి సంబంధించిన స్టార్ మాలో అయితే స్మాల్ ప్రోమో రివీల్ చేస్తూ రావడం జరిగింది. ఇంకా ఆఖరికి అయితే ఇంకా తనుజాకి అయితే మనసులో మాట చెప్తూ కళ్యాణ్ ముద్దు పెడుతూ అందరి ముందుకు అయితే షాక్ ఇచ్చేశాడు. ఇంకా గ్రాండ్ ఫినాలే రోజు అయితే మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద అయితే నాగమామ అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి అయితే పలు సెలబ్రిటీలు కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి రావడం జరిగింది. ఢీ జోడీ నుంచి ఇంకా శేఖర్ మాస్టర్ గారు, సదా గారు, అలాగే హీరో శ్రీకాంత్ గారు వాళ్ళ అబ్బాయి, ఇలా మూవీ ప్రమోషన్ భాగంగా, అలాగే ఇంకా టీవీ షో మూవీ ప్రమోషన్ భాగంగా ఈ విధంగా అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన నాగమామ కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా పలకరిస్తూ గ్రాండ్ ఫినాలి వచ్చేసింది, మీలో హుషారు ఎలాగుంది అంటూ ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. ఇంకా ఢీ షోలో శేఖర్ మాస్టర్ గారు కూడా ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. ఇంకా హీరో శ్రీకాంత్ గారు కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి హౌస్ లోపలికి వెళ్ళడం జరిగింది. ఇంకా శ్రీకాంత్ గారి చేతుల మీదుగా ఒక కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది అంటూ నాగమామ అయితే హౌస్ లోపలికి పంపించడం జరిగింది హీరో శ్రీకాంత్ని. అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా కొన్ని టాస్క్లు పెట్టి ఇంకా టాస్క్లు ఆడించడం జరిగింది. ఇంకా హీరో శ్రీకాంత్ గారు కూడా హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి ఫుల్గా నాన్ స్టాప్ అయితే కాసేపు మాట్లాడుతూ ఫన్ చేస్తూ రావడం జరిగింది. ఇంకొంతమంది సెలబ్రిటీస్ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఇంకా హౌస్ లోపలికి వెళ్ళిన హీరో శ్రీకాంత్ గారు అయితే కొంతమందిని అయితే ఇంకా గార్డెన్ ఏరియాలో నించోబెట్టి అయితే ఇంకా ఎలిమినేషన్ ప్రాసెస్ చేయడం కూడా జరిగింది హీరో శ్రీకాంత్ గారి చేతుల మీదుగా. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9 గ్రాండ్ ఫినాలే అయితే మనందరి ముందుకు వచ్చేసింది. ఇదే చివరి వీకెండ్ కూడా బిగ్ బాస్ సీజన్ 9. మొత్తాన్ని బిగ్ బాస్ సీజన్ 9లో అయితే తనుజ, కళ్యాణ్ వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారో అంటూ ఇంక నాన్ స్టాప్గా అయితే సోషల్ మీడియా వార్ అయితే గట్టిగానే జరుగుతుంది. కొంతమంది కళ్యాణ్ అవుతున్నారు అంటూ చెప్పడం జరుగుతుంది, కొంతమంది తనుజ అంటూ చెప్పడం జరుగుతుంది. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో ఈసారి విన్నర్ ఎవరు అన్నది చాలా అంటే చాలా సస్పెన్స్గా మారిపోయింది. ఆడియన్స్ మనసులో అసలు తేల్చలేకపోతున్నాము ఎవరు విన్నర్ అవుతారు అన్నది. ఏ సీజన్లో కూడా ఇలా జరగలేదని చెప్పవచ్చు. అయితే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే కళ్యాణ్ ఓటింగ్లో అయితే మొదటి స్థానంలో ఉన్నాడు, రెండో స్థానంలో తనుజ ఉంది. మరి చూడాల్సింది మరి తనుజ, కళ్యాణ్ వీళ్ళిద్దరు ఎవరు విన్నర్ అవుతారు అనేది కాసేపట్లో అయితే తెలిసిపోతుంది. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చేసారు గ్రాండ్ ఫినాల్ కావడంతో. ఇంకా ఇమానియల్ అయితే ఫోర్త్ పొజిషన్లో నుంచి ఎలిమినేట్ అయినట్లుగా సోషల్ మీడియా వార్తలు అయితే వచ్చాయి. సంజన కూడా ఎలిమినేట్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. మరి మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9 ఈ విధంగా రచ్చ అయితే మొదలైపోయింది. ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా రావడం జరిగింది హౌస్లోకి. ఇంకా.